హలో హాయ్ అండి. ఇవి సముద్రపు చేపలు గులివిందులండి. చారు పెట్టుకోవడానికి తీసుకొచ్చాము. ఇవి పక్కన పెడదాం. ఇదిగోండి కానాకడత చిన్న చేపలు, తలకాయ, పొట్టు, చెంపలు అన్నీ తీసివేసి బాగా శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా మనము ఘాట్లు పెట్టేసుకోవాలండి. చాకుతో చూశారు కదా, రెండు వైపులా ఘాట్లు పెట్టేసుకొని ఇదిగోండి మళ్ళీ చూశారు కదా, ప్రతిదానికి మసాలా పట్టించుకోవాలండి. ముందు ఘాటులోకి బాగా వెళ్ళేటట్టుగా మసాలా ముద్దను ఇలా తీసి ఆ మసాలా ముద్దను వేసి రెండు పక్కల వేసి, అలాగే ఈ మెడ కట్ చేసిన దగ్గర లోనకి కూడా మసాలా దూర్చుకొని అన్నీ ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి. మసాలా ఏమిటి అంటే స్పెషల్గా మీకు ఈరోజు ఇదే చెప్పదలుచుకున్నానండి. మసాలాకు చాలామంది ఎన్నో రకాల మసాలాలు చేస్తారండి. ఫిష్ మసాలా ఇది చాలా అరుదైన మసాలా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూసుకోండి. ఎలాగో అంటే ఉప్పు, కారము, పసుపు, కొంచెము గరం మసాలా, కొద్దిగా ఫిష్ మసాలా మరియు నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెంచా పంచదార, శుభ్రంగా కొద్దిగా వాటర్ వేసి ఇలాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా మనకు పట్టే విధంగా, పొడిగా ఉంటే చేపలకు పట్టదు. అయిపోయింది కదండి. ఈ విధంగా చేపలు రెడీ చేసాం కదండి. ఇప్పుడు మళ్ళీ వెంటనే ఇదిగోండి మనం కడాయి దగ్గరికి వచ్చేసాము. ఆల్రెడీ నూనె పోసేసుకున్నాము, కడాయి వేడిగా ఉంది. ఈ పెనం మీదను మీకు నచ్చినట్లుగా ఇలా వేసేయడమే. ఈ విధంగా కాల్చుకున్న తరువాతను కాసేపు మూత పెట్టుకుని ఉడకనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తెరిచి తిరగవేసుకొని చూద్దామండి ఎంతవరకు వచ్చిందన్నది. ఇదిగోండి చాలా చక్కగా తిరగబడిపోతాయి. మళ్ళీ ఐదు నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి వీటన్నిటిని తిరగవేద్దామండి. ఈ చేప ఈ రకంగా రావాలి అంటే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి స్టవ్ని. నేను ఇప్పుడు పెడుతున్నాను. మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం పోయాక ఇప్పుడు ఒకసారి చూసేద్దామండి. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. అయినా మీకోసం ఒకసారి తిరగవేస్తాను చూడండి. వెరీ నైస్, చాలా చక్కగా కుక్ అయిపోయింది. ఇంకెంతకంటే మాడితే చేప తినేటప్పుడు మనకి ఏమీ దొరకదండి. ఇప్పుడు దీనికి మనము కొత్తిమీర అంటే కొత్తిమీర లేదా కొద్దిగా కరివేపాకు ఇలా వేసుకొని గార్నిష్ చేసుకొని దీన్ని మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి సండే స్పెషల్. ఈరోజు మా ఇంట్లో సీ ఫిష్ ఫ్రై స్పెషల్ మసాలాతో మనం తయారు చేశాము. ఇంకా మేము వేపుకోవటానికి ఉన్నాయని ఇందాక చూపించాను కదండి, మళ్ళీ వేపుతాను. ఇది మీకోసం. ఇదిగోండి, ఎంతో రుచికరమైన స్పెషల్ వంటకంలో ఒక భాగంగా సండే స్పెషల్ మీకు ఓ ముక్క తిని చూపిస్తాను. ముక్క ఎంత బాగా ఈడిపోతుంది. వావ్, చాలా బాగుందండి. ఇంకా కొద్దిగా చల్లగైతే మనకి ఇంకా ముక్క బాగా వస్తుంది. దీనికి అవసరం అనుకుంటే ఒక్క నిమ్మ చుక్క తగిలించి, ఓ ఉల్లిపాయ ముక్క తగిలించి ఈ విధంగా భలే భలే.